Hello friends, welcome back my channel. Friends, C S I R ఎన్జిఆర్ఐలో మరో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇందులో మీరు ఇందులో రెండు రకాలైన కొత్త పోస్టులు అయితే వచ్చాయి. ఇవి pure central government department. So central government డిపార్ట్మెంట్లో మీకు పర్మనెంట్ పొజిషన్స్ అయితే పోస్టులు వచ్చాయి. ఈ పోస్టుల పూర్తి సమాచారం కోసం మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఇది CSIR NGRI website. So దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ permanent position, permanent position. So ఇవి ముప్పై తారీఖున మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. So recruitment of security assistant, ఈ అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్ ఏంటో చూద్దాం. సో అడ్వర్టైజ్మెంట్ నంబర్, అలాగే date of commencement of online application ఒకటి ఆరున స్టార్ట్ అయింది. Last date of receipt of online application ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు టైం అయితే ఇచ్చారు. ఇక్కడ opportunities for an existing career in administration support service in a premier R and D institute. So C S I R N G R I geophysical research institute, దీని గురించి ఇక్కడ హైదరాబాద్, ఇవన్నీ దీని గురించి అయితే కామన్గా ఉంది. ఇక్కడ వచ్చేసి eligible Indian citizen having motivation, aptitude, domain knowledge for the following positions అని ఇక్కడ ఇచ్చారు. సో పొజిషన్ వచ్చేసి ఏంటంటే security assistant, post code S A. ఒక పోస్ట్ అయితే ఉంది, ఇది కూడా అన్రిజర్వ్డ్కే ఉంది. ఏజ్ లిమిట్ వచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఇచ్చారు. ఇది పర్మనెంట్ పొజిషను. ఇక్కడ మీరు చూడొచ్చు, సెవెంత్ పే కమిషన్ ప్రకారం వచ్చే సాలరీస్ ఇవి. సో ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు వస్తుంది. అప్రాక్సిమేట్లీ డెబ్బై ఒక వేల డెబ్బై రూపాయల వరకు వస్తుంది. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమడుగుతున్నారంటే ex service man, J C O in army or other paramilitary forces with five years experience in the work of security. So ఈ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే అడుగుతున్నారు. ఇక డిజైరబుల్ క్వాలిఫికేషన్ వచ్చేసి good verbal communication in Hindi, English and written communication skill with knowledge of computer, modern fire fighting, watch and ward security monitoring systems అని ఇచ్చారు. సో ఈ డిజైరబుల్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. So the the details of ranks and corresponding pay level of J C O in the armed forces. Armed forces లో జేసీఓ అనే కేటగిరీ ఉంటుంది, ఆ లెవెల్కి ఉండాలని అంటున్నారు. ఈ జాబ్ రిక్రూట్మెంట్ ఏముంటుందని ఇక్కడ ఇచ్చారు. To be responsible for day to day security of the office premises and guest house, staff quarters, establishment. So C S I R N G R I Hyderabad campus and its observation observatories at Choutuppal, Telangana and Tezpur, Assam, and handling other related task like intelligence, vigilance, fire fighting and safety standards of estate and buildings, round the clock vigilance, regulation of movement of persons and goods to and more to and from the institute of campus. అంటే జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా తర్వాత liaison with local police and other authorities, audit, security contract, supervising and controlling the regular outsourced security personnel who will be deployed for security duty, maintenance for records, maintenance of records besides any other work as and when assigned by the competent authority. So ఏదైతే మీకు జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఇది ఉంటుంది. ఇక the cut off for determine the upper age limit, qualification and and or experience shall be closing date prescribed for submission of online application. So ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయాలి. ఇక బెనిఫిట్స్ అండర్ కౌన్సిల్ సర్వీస్, దీంట్లో చేస్తే వచ్చే లాభాలు ఏంటని జనరల్గా డిఏ, తర్వాత హెచ్ఆర్ఏ వస్తుంది, టీఏ వస్తుంది. Next as per C S I R council ప్రకారం ఎంప్లాయీస్కి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అవన్నీ కూడా వర్తిస్తాయి. సో చిల్డ్రన్ ఎడ్యుకేషన్ వస్తుంది, తర్వాత లీవ్ ట్రావెల్ కన్సెషన్ వస్తుంది, ఇటువంటి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. ఇక general information and conditions, so ఆన్లైన్లోనే మనం అప్లై చేయాలి. అలాగే దీనికి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఎందుకంటే Security Officer లెవెల్లో కాబట్టి. అలాగే రిటన్ టెస్ట్ ఉంటుంది, అపాయింట్మెంట్ ఉంది. అంటే ఫిజికల్ టెస్ట్, రిటన్ టెస్ట్ అనేది కామన్గా ఉంటుంది. సో ఇవన్నీ రెస్పెక్ట్ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఇక ఫీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. నెక్స్ట్ పీడబ్ల్యూడి, దివ్యాంగ, persons with bench mark disability వాళ్ళకైతే ఇది పోస్ట్కి అయితే not eligible ఈ పోస్ట్కి, ఎందుకంటే ఇది ఫిట్ ఉండాలి కాబట్టి జనరల్గా, అందుకే అన్రిజర్వ్డ్ పెట్టారు ఈ పోస్ట్కి. సో చూసుకొని మీరు ఇది కూడా అర్థం చేసుకొని అప్లై చేసుకోవాలి. No T A will be reimbursed for physical test, written examination. So T A అయితే ఎవరు, మనం ఓన్గానే పెట్టుకొని వెళ్ళాలి. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు మనకి. Twenty eight years, not more than twenty eight years. Relaxation age అనేది కామన్గా ఎక్స్ సర్వీస్ మ్యాన్ రూల్స్కి ఏమొస్తాయో అవి వర్తిస్తాయి. సో అది common, three years, five years అవన్నీ. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఇవన్నీ ఇచ్చారు. సో మోడ్ ఆఫ్ సెలక్షన్ అంటే ఆల్రెడీ మనం ఫిజికల్ టెస్ట్, రిటన్ టెస్ట్ అనుకున్న కంపల్సరీ అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ how to apply అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి మనం. సో ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఇంకొక నోటిఫికేషన్ కూడా ఉంది, ఇది కూడా ముప్పై తారీఖున రిలీజ్ అయింది. ఇది recruitment of junior secretariat assistant general and junior stenographer ఇచ్చారు. ఈ పోస్టులు ఎన్ని ఉన్నాయో చూద్దాం.
సో ఇది కూడా మనకి csir ఎన్జిఆర్ఐలో ఉన్నాయి. As per central government rules ప్రకారం ఏవైతే వర్తిస్తా అన్నీ కూడా దీనికి వర్తిస్తాయి. సేమ్ ఇది కూడా డేట్ ఆఫ్ ఓపెనింగ్ వచ్చి ఒకటి ఆరున స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చేసి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఉంది. ఇది సేమ్ డేటు రెండు కూడా అప్లికేషన్స్. ఇవి వచ్చేసి జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ JSA అంటారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి అయితే ఒక పోస్ట్ ఉంది. అలాగే జేఎస్జీ ఉంది, జూనియర్ Stenographer. అన్రిజర్వ్డ్కి మూడు పోస్టులు ఉన్నాయి. పే స్కేల్ వచ్చేసి ఇది కూడా సెవెంత్ పే కమిషన్ ప్రకారం ఉంటుంది. మనకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు వస్తుంది. ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద రూపాయల వరకు ఈ పోస్ట్కి వస్తుంది. అంటే మనకి చేతికి వచ్చే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు, అలాగే యాభై రెండు వేల ఏడు వందల యాభై ఐదు అయితే వస్తుంది. ఇక దీనికి కూడా ఏజ్ లిమిట్ ఇచ్చారు, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఫస్ట్ దానికి, సెకండ్ దానికి వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే ఇచ్చారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. దీనికి కూడా మనకి as per rules and regulations ఉంటాయి కాబట్టి ఇక్కడ మినిమమ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇవన్నీ ఇచ్చారు. ఇంటర్మీడియట్ అయితే ఉండాలి దీనికి, జేఎస్ఏకైనా కూడా స్టెనోగ్రాఫర్కైనా. కాకపోతే దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఇవన్నీ ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ వర్క్ చేసే ఐడియా ఉండాలి, ఇవన్నీ కూడా దీని గురించి ఇస్తారు. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ JSA అంటే ఇంటర్మీడియట్ అయితే ఉండాలి. తర్వాత ఇక్కడ computer type speed and in using computer as per the prescribed norms fixed by D O P T from to time time to time అని ఇచ్చారు. అంటే మన అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా సరే వర్క్ చేయగలిగిన కెపాసిటీ అయితే ఉండాలి. ఈ టైపింగ్ టెస్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంగ్లీష్కి అయితే థర్టీ ఫైవ్ వర్డ్స్, హిందీకి అయితే థర్టీ వర్డ్స్ అయితే ఇచ్చారు. సో ఇది ఇంగ్లీష్ అయినా హిందీ అయినా థర్టీ ఫైవ్ ఇచ్చారు, ఆర్ థర్టీ అని ఇచ్చారు. ఇక జేఎస్సి జూనియర్ స్టెనోగ్రాఫర్కి కూడా ఇంటర్మీడియట్ ఉండాలి. ఇక్కడ స్టెనోగ్రఫీ అనేది తెలిసి ఉండాలి, అంటే స్టెనోగ్రఫీ చేసుకుంటే బెటరు. ఇది ఇక్కడ చూడండి, to provide secretarial stenographic assistant typing or any other official work assigned by the competent authority. So ఇది తెలిసి ఉండాలి. ఇది దేనికైతే టెన్ మినిట్స్లోని ఎయిటీ వర్డ్స్ అనేది ఇచ్చారు, హిందీ ఇంగ్లీష్ రెండు కూడా. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక మనం ఇందులో పనిచేస్తే వచ్చే లాభాలు same as per government rules ప్రకారం అన్నీ ఉంటాయి. అదర్ కండిషన్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. మీరు హ్యాపీగా ఇవన్నీ చెక్ చేసుకొని మీకు రెండు రకాలైన పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి రెండు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇమీడియట్లీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళైతే ఇది అప్లై చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి Security Officer పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. జనరల్గా మనకి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనే కేటగిరీని బట్టి ఉంటాయి కాబట్టి అవే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరికైనా వర్తిస్తాయి. సో ఇంకా దీనికి ఫీజు స్ట్రక్చర్ ఇవన్నీ మనం చెక్ చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఇవన్నీ, టైపింగ్ నాలెడ్జ్, తర్వాత ఎగ్జామినేషన్ అయితే కంపల్సరీ ఉంటుంది. పేపర్ వన్ పేపర్ టూ రెండు ఉంటాయి ఇక్కడ. So compulsory mental ability test కూడా ఉంటుంది. General awareness, English language compulsory ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి లేకుండా ఎగ్జామ్ అయితే ఉండదు. సో ఇది మీరు ఇది Stenographer కి, ఇది Stenographer కూడా కంపల్సరీ టెస్ట్ ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ స్కిల్కి ఇంగ్లీష్, హిందీ రెండు ఉంటాయి. ఇవన్నీ కంపల్సరీ ఉంటాయి, లేకుండా ఉండదు. అవుట్ టు అప్లై అంటే ఆన్లైన్ ద్వారానే అప్లై చేసుకోవాలి మనం. సో టైం అయితే ఇది ఇచ్చారు మనకి. ఫీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారు. సో ఫీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక దీన్ని ఎలా అప్లై చేయాలంటే మనం ఈ సైట్లోకి వెళితే ఈ సైట్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ చూడండి, ఈ పై పోస్టులకి అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడ ఇచ్చారు. అలాగే ఈ కింద పోస్టులకి ఆన్లైన్ అప్లికేషన్ ఇచ్చారు. మీరు ఏదైనా ఓపెన్ చేసుకోవచ్చు. అంటే ఈ పోస్ట్కి అప్లై చేసినప్పుడు ఈ దీని మీద క్లిక్ చేస్తే అదర్ విండో ఓపెన్ అవుతుంది. మీకు అది కావాలన్నప్పుడు అది కూడా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ డాష్ బోర్డ్ వస్తుంది. సో మళ్ళీ ఒకసారి ఇక్కడ డీటెయిల్గా ఉంటాయి దీని అడ్వర్టైజ్మెంట్ గురించి మళ్ళీ చూసుకోవచ్చు ఇక్కడ మీరు. సో అలాగే పోస్ట్ డీటెయిల్ అన్నీ కంప్లీట్గా ఉంటాయి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు మీకు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసి email I D, password, confirmation password ఇచ్చి రిజిస్టర్ చేసుకున్న తర్వాత వన్స్ ఒక కన్ఫర్మేషన్ ఈమెయిల్ ఐడి అయిపోయిన తర్వాత మీది ఇక్కడ నుంచి మీరు లాగిన్ చేసుకొని ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోయి మీరు కంటిన్యూ మీరు అప్లికేషన్ ఫిల్ చేయడమే. సేమ్ ఇది కూడా అంతే, దీని డీటెయిల్స్ కూడా అలాగే ఉంటాయి. ఇది కూడా రిజిస్టర్ చేసుకోవాలి. సో లాగిన్ అవ్వాలి. నెక్స్ట్ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవాలి. సేమ్ సిస్టమే ఉంటుంది. అంటే రెండు జా ఏ జాబ్కైనా ఈ ngri అనేది ఇలాగే ఉంటుంది. సో ఈజీగా ఉంటుంది. మీరు డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేసేసుకోవచ్చు. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.